ఇప్పుడు బీఆర్ఎస్ సైనికులను కాపాడే సైన్యాధిపతి అంటారా, లేదంటే ధర్మ దేవతను నిలబెట్టే మా జక్కుల లక్ష్మణ్ అంటారా? మొత్తం మీద ప్రశ్నించే గొంతుల పక్షాన్ని నిలబడుతూ అనునిత్యం కోర్టులలో కొట్లాడుతున్నటువంటి మా లక్ష్మణతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఇలా కేటీఆర్ ఇష్యూ ఎట్లా ఉండబోతుంది? కొంతమంది అరెస్ట్ అంటారు, కొంతమంది అరెస్ట్ కాదంటారు. అసలు అవినీతి జరిగిందా జరగలేదా, ఎట్లా చూడొచ్చు?
అంటే ఇక్కడ క్లియర్గా శ్రీను, ఇక్కడ ఒకటి అరెస్ట్ అవుతారా కాదా అనేది మనం దాని గురించి ఆలోచించే ముందు హైకోర్టు ఆర్డర్ మనం రీసెంట్గా డిస్మిసల్ ఆర్డర్ కాపీ అనేది రావడం జరిగింది.
ఓకే,
కేటీఆర్ గారికి వేసిన క్వాష్ పిటిషన్ డిస్మిస్ చేయడం జరిగింది. క్లియర్గా డిస్మిసల్ కాపీలో క్లియర్ ఒక పాయింట్ని రేజ్ చేయడం జరిగింది. డిస్మిస్ చేస్తూ ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా పూర్తిగా అసలు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ కాలేదు కాబట్టి ఈ పిటిషన్ డిస్మిస్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఎవరు? High court K Laxman justice గారు. ఇక్కడ క్లియర్గా ఇన్వెస్టిగేషన్ అనేది పెండింగ్ ఉన్నప్పుడు ఇమీడియట్గా అరెస్ట్ చేయడానికి వీల్లేదు అని క్లియర్గా జడ్జిమెంట్లో ఉన్న పాయింట్సే మనకు క్లియర్ అర్థమయ్యేలా చెప్తున్నారు లీగల్గా.
చెప్పు.
కాబట్టి అలాంటి బేస్ మీద ఇన్వెస్టిగేషన్కి సపోర్ట్ చేయడానికి హైకోర్టు ఆర్డర్ ప్రకారం కావచ్చు, వాళ్ళు ఇచ్చిన నోటీస్ ప్రకారం కావచ్చు, సెకండ్ నోటీస్ ఇవ్వడం జరిగింది ఏసీబీ అధికారులు. ఆ నోటీస్కి ఒబే చేస్తూ నోటీస్ని ఫాలో అవుతూ ఈరోజు కేటీఆర్ గారు అడ్వకేట్ సమక్షంలో తను ఇన్వెస్టిగేషన్కి అటెండ్ కావడం జరిగింది.
అటెండ్
దాంట్లో వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ బేస్ చేసుకొని ఇంతకుముందు అడిగిన అరవింద్ గారు కావచ్చు, మిగతా రెడ్డి గారు కావచ్చు, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ బేస్ చేసుకొని కేటీఆర్ గారిని కొన్ని క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. ఈయన అంటే కేటీఆర్ గారు ఇచ్చిన సమాధానాలను బట్టి నిజంగా సమాధానాలని బేస్ చేసుకొని అరెస్ట్ చేసే రైట్ వీళ్ళకు ఉండదండి ఇక్కడ.
అంటే కొన్ని సోషల్ మీడియాలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అనుబంధ లేదంటే వాళ్ళు ఇచ్చే పేటీఎం బ్యాచ్ కేటీఆర్ సమాధానం చెప్పట్లేదు, తప్పించుకుంటున్నారు అని చెప్పేసి ఒక మొత్తం మీద పుకార బయటకు వచ్చారు.
అంటే ఇక్కడ ఒక క్లియర్గా మనం గమనించాలి సీను, ఇక్కడ మనం 14 మంత్స్ బ్యాక్ జరిగినటువంటి సంఘటన ఇది. అంటే 14 నెలల క్రితమైన రేస్ కోర్సుకు సంబంధించిన ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ కింద కేసు పెట్టడం జరిగింది. నిజంగా కరప్షన్ జరిగుంటే దానికి సంబంధించిన డాక్యుమెంటరీ ఎవిడెన్స్ని along with the complaint ఇచ్చిన టైంలోనే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాంటివి ఏ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ అనేది సబ్మిట్ చేయలేదు. నిజంగా గవర్నర్ గారు పర్మిషన్ ఇచ్చారు, అది ఏ కోణంలో ఇచ్చారు, ఏ డాక్యుమెంట్స్ బేస్ చేసుకొని ఇచ్చారు అనేది ఇప్పటి వరకు మాకు అంటే as a counsel of the కేటీఆర్గా మాకు కూడా వాళ్ళు ఎలాంటి డాక్యుమెంట్స్ అనేది ప్రొవైడ్ చేయలేదు. ఆ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్లోనే వెళ్ళడం జరుగుతుంది. ఇన్వెస్టిగేషన్ మాత్రమే చేయడం జరుగుతుంది తప్ప ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత దాన్ని మినిమం దేనికైనా కొంత టైం అనేది ఉంటుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో నిజంగా కరప్షన్ జరిగుంటే యాక్షన్ ఒక రకంగా ఉంటుంది, జరిగి లేకపోతే కూడా కేసులు క్లోజ్ చేసే అవకాశం కూడా ఉంటుంది.
అంటే వీళ్ళు యాక్షన్ అంటే క్రైమ్ జరిగినా జరగకపోయినా అరెస్ట్ వీళ్ళ ఎజెండా కదా. revanth reddy ఇప్పుడు రివెంజ్ రెడ్డి అయిపోయింది కదా, దాని ఎట్లా అదేమైనా ఉంటుందా ఇన్ఫ్లుయెన్స్?
అంటే ఇక్కడ క్లియర్ అంటే ఎవిడెన్స్ లేకుండా అరెస్ట్ చేస్తే మనం that is a illegal arrest. అరెస్ట్ను కూడా ఛాలెంజ్ చేసే అవకాశం మేము ఉంది 100%. అలాంటి ఒకటి ఇల్లీగల్గా వాళ్ళు అరెస్ట్ చేస్తే గ్రౌండ్స్ ప్రాపర్గా లేకుండా, డాక్యుమెంట్స్ ప్రాపర్గా లేకుండా, రీజన్స్ ఆఫ్ అరెస్ట్ ప్రాపర్గా లేకుండా ఆ ఏసీబీ అధికారులు గిట్ట ఆ ఇష్యూలో అంటే ప్రాపర్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ బేస్ చేసుకోకుండా వాళ్ళు ఇయర్సే ఎవిడెన్స్ని బేస్ చేసుకొని కన్ఫెషన్ స్టేట్మెంట్ బేస్ చేసుకొని అరెస్ట్ చేస్తే మాత్రం 100% అరెస్ట్ని మేము ఛాలెంజ్ చేస్తాం. హైకోర్టులో కావచ్చు, నాంపల్లి ఏసీబీ కోర్టులో కావచ్చు, ఈవెన్ సుప్రీంకోర్టులో కావచ్చు.
అంటే revanth reddy గట్టిగా చాలా ఆయన దావోస్కి వెళ్ళేలోపే కేటీఆర్ని రిమాండ్ పంపించి, లేదంటే నేను దావోస్ వచ్చేలోపు ఆయన నేను ఎట్లా జైలు పోయాను ఆయన ఎట్లా జైలు పోవాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నాను.
అంటే ఇక్కడ ఒకటి క్లియర్గా సీను మనం గమనించాలి. ఇక్కడ సీఎం కావచ్చు, పీఎం కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, నిజంగా ఫ్రాడ్ జరిగిందా లేదా, కరప్షన్ జరిగిందా లేదా, మోసం చేశారా లేదా, ఆ ఆస్తిని ఆ డబ్బుని తన సొంత అవసరాలకు వాడుకున్నారా లేదా అనేది మాత్రమే కోర్టు గమనిస్తుంది. ఇన్వెస్టిగేషన్ అధికారి కూడా గమనించాలి. ఆ కోణంలోనే ఇన్వెస్టిగేషన్ చేయాలి. నిజంగా ఆ కోణంలో చేయకుండా అరెస్ట్ చేస్తే మాత్రం నిజంగా this is a political vindictive అని మనకు అర్థమవుతుంది. 100% పొలిటికల్ ప్రెజర్ తోటే అరెస్ట్ చేసిరని మనం ఆలోచించాల్సి వస్తుంది. అప్పుడు దాన్ని లీగల్గా డిఫెండ్ మాత్రం మేము సీరియస్గా డిఫెండ్ చేస్తాము. ఇన్వెస్టిగేషన్ అధికారి మీద కావచ్చు, అంటే ఫాల్స్ ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది, ఇప్పటివరకు ఫాల్స్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ప్రాపర్ ఎవిడెన్స్ అనేది లేదు. నిజంగా మొన్న జస్ట్ 2-3 డేస్ బ్యాకే ఆ హైకోర్టు ఇన్వెస్టిగేషన్ కోసమే కేసు డిస్మిస్ చేయడం జరిగింది. అంటే 2-3 రోజులలో ఇన్వెస్టిగేషన్ అనేది కంప్లీట్ కాదు, మినిమం 1 మంత్ టైం తీసుకోవాల్సి వస్తుంది మినిమం బేసిక్ ఇన్వెస్టిగేషన్. అంటే 14 నెలలుగా దొరకని డాక్యుమెంట్ జస్ట్ ఒక రోజులో దొరకదు కదండి. కాబట్టి దీంట్లో టైం తీసుకొని ఇన్వెస్టిగేషన్ చేస్తే బాగుంటుందని లీగల్గా అంటే ఒక అడ్వకేట్గా నా ఆలోచన.
అంటే నాకున్న విశ్వాసం ఏంటంటే ఈ ప్రభుత్వం చూసినాక వీళ్ళు సహజ న్యాయ సూత్రాలను కూడా పాటించకుండా వాళ్ళు చేయదలుచుకుంది వాళ్ళ మైండ్లో అరెస్ట్ అనే మైండ్లో ఫిక్స్ అయ్యారు. ప్రజల్ని ఏమార్చి రేపు పంచాయతీ ఎలక్షన్లల్లో ఏదైనా లబ్ధి పొందాలనే కుట్రలో భాగంగా ఏదైనా జరిగే అవకాశం ఉందా?
నిజంగా మంచి ఆలోచన, మంచి క్వశ్చన్ ఇది శ్రీను. సహజ న్యాయ సూత్రాలను ఈ మధ్యలో మనం ఎవరు, నాకు తెలిసి నన్ను ఎవరు అడగలేదు. మంచి క్వశ్చన్. అంటే ఫండమెంటల్ రైట్స్లో సహజ ప్రతి ఇండియన్ సిటిజన్ భారత పౌరునికి రాజ్యాంగం కొన్ని సహజ న్యాయ సూత్రాలను కల్పించడం జరిగింది. సహజ న్యాయం అంటే ఒక వ్యక్తి ఇల్లీగల్గా అరెస్ట్ కాబడినప్పుడు కానీ, ఇల్లీగల్గా కంప్లైంట్ ఆయన మీద ఇచ్చినప్పుడు కానీ తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి రాజ్యాంగం కొన్ని హక్కులను కల్పించింది. అవే మీరు అన్నట్టు సహజ న్యాయ సూత్రాలు కావచ్చు, ఫండమెంటల్ రైట్స్ కావచ్చు, ఇవన్నిటివి కల్పించడం జరిగింది. నిజంగా ఈ విషయంలో violation of the fundamental rights కావచ్చు, violation of the human rights కావచ్చు, నిజంగా అలా జరిగినట్టు ఆధారాలు లేకుండా వాళ్ళు అరెస్ట్ చేస్తే మాత్రం ఇది నేషనల్ వైడ్గా కూడా, ఇంటర్నేషనల్ వైడ్గా కూడా, స్టేట్కి కూడా కొద్దిగా బ్యాడ్ నేమ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది.
అంటే ఇప్పటికే రాష్ట్రం ఏమన్నా కానీ, రాష్ట్ర ప్రయోజనాలు ఏమన్నా కానీ, రాష్ట్ర అభివృద్ధి ఏమన్నా కానీ, నేను ముఖ్యమంత్రి అయినా నేను ఏమన్నా చేస్తా అని చెప్పి ఒక నియంత, ఒక మూర్ఖుని తోటి ఇవన్నీ మనకు ఇవన్నీ ఆలోచిస్తాడంటారా?
నిజంగా మనం చూస్తున్నాము సీను, అంటే ఇక్కడ ఏదైనా ముఖ్యమంత్రి అయినా అంత మాత్రాన బేసింగ్ అండ్ ఎవిడెన్స్ లేకుండా అరెస్ట్ చేయమని ముఖ్యమంత్రి చెప్పరు, హోమ్ మినిస్టర్ చెప్పరు, రాజ్యాంగం కూడా చెప్పదు, ఈవెన్ బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కూడా చెప్పదు. నిజంగా ఇంతకుముందు ప్రీవియస్గా తనను ఏ విధంగా అరెస్ట్ అయినారు, ఏంట్లో ఏ కోణంలో అరెస్ట్ అయినారు, ఎవిడెన్స్ ఉందా లేదా అని అందరికి పబ్లిక్ తెలుసు. నిజంగా కేటీఆర్ గారు నిజంగా ఫార్ములా ఈ రేస్ కోర్సులో తప్పు చేసిండు అనడానికి సింగిల్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ లేదు ఇక్కడ.
లేకుండా దీన్ని ఒక షోగా చేస్తున్నారు. అంటే పబ్లిక్ షో లాగా చేయడము, ఒక ప్రజల సమస్యలను పట్టించుకోవాల్సిన ప్రభుత్వం పట్టించుకోకుండా ఒక కాలయాపన చేసే కార్యక్రమంలో భాగమేమో this is the false case పెట్టి తనని ఇబ్బందిగా, అంటే తనకి ఇల్లీగల్గా ఏదో తీసుకెళ్లడం కూడా అంటే ఇన్వెస్టిగేషన్ కూడా నాకు తెలిసి అనిపిస్తుంది. అంటే తను చేయని తప్పుకి నోటీస్ ఇచ్చినంత నోటీస్ ఇవ్వడం వల్ల తన నోటీస్ని ఫాలో అవుతూ మాత్రం ఈరోజు ఏసీబీ అధికారులకు వెళ్ళడం జరుగుతుంది.
ఇవాళ సాయంత్రం ఎట్లా ఉండకపోవచ్చు?
అంటే నేను చెప్తున్నా కదండి, నిజంగా అరెస్ట్ చేస్తే మాత్రం this is illegal. ఎందుకంటే హైకోర్టు క్లియర్గా చెప్పింది, 3 రోజుల తర్వాత మీరు హైకోర్టును అప్రోచ్ అయ్యింది కాబట్టి ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు కాబట్టి మేము కేసును డిస్మిస్ చేస్తున్నాం. నిజంగా ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కానప్పుడు 3 రోజుల కిందనే డిస్మిస్ అయినప్పుడు 3 రోజులలో ఇన్వెస్టిగేషన్ ఏమవుతుంది? 3 రోజులలో అరెస్ట్ ఎట్లా చేస్తారు? ఏ డాక్యుమెంట్ మీద అరెస్ట్ చేస్తారు? ఏ ఎవిడెన్స్ మీద? మీరు ఎంతమందిని మీరు ఎగ్జామిన్ చేశారు? బ్యాంక్ వాళ్ళని చేశారా? నేషనల్ బ్యాంక్ ఉంది, ఇంటర్నేషనల్ బ్యాంక్ ఉంది, దానికి సంబంధించిన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఉంది, హెచ్ఎండిఏలో కొంత అధికారులు ఉన్నారు. వాళ్ళందరిని ఎగ్జామిన్ చేయాలి, వాళ్ళ స్టేట్మెంట్ బేస్ చేసుకోవాలి, వాళ్ళ నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేయాలి. ఇంటర్నేషనల్ I విట్నెస్లు ఉంటారు, వాళ్ళని ఎవిడెన్స్ బేస్ చేసుకోవాలి. నిజంగా కేటీఆర్ తప్పు చేసిరంటారా, ఆయన బెనిఫిట్ చేసిరంటారా స్టేట్కి, వాళ్ళ ఎవిడెన్స్ బేస్ చేసుకొని ముందుకెళ్తే బాగుంటుందని మా ఆలోచన.
మొత్తం మీద సహజ న్యాయ సూత్రాల్ని పాటించి ఈ న్యాయ దేవత లేదంటే ఈరోజు జరిగే చర్చల్లో లేదంటే పోలీసులు తీసుకునే నిర్ణయాల్లో మినిమం సహజ న్యాయ సూత్రాలను పాటిస్తే కేటీఆర్ 100% హ్యాపీగా సాయంత్రం వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు. లేదంటే ఏదైనా పొరపాటు కావాలని చేస్తే మాత్రం న్యాయపరంగా ఖచ్చితంగా ఇది దేశ స్థాయిలో తీసుకెళ్తామని చెప్పేసి అంటున్నారు. ఏం జరగబోతుందో వెయిట్ అండ్ సీ. నేను మీ ఆకాశ్ రెడ్డి.